Hi, let's make tasty tasty Beerakaya Palu curry. Channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నోటికి కమ్మగా అనిపించే ఈ బీరకాయ పాలు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇందులోనే ఒలిసిన వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఉల్లిపాయ వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసి తాలింపు కొంచెం రెండు మూడు నిమిషాలు మగ్గేంతవరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయలు లేతగా ఉన్నవైతే కూర చాలా కమ్మగా ఉంటుంది. ఈ బీరకాయ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి కలిపి మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పచ్చిపాలును పోసుకోవాలి. బీరకాయ పాలు కర్రీలోకి ఎప్పుడైనా సరే పచ్చిపాలు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ పచ్చిపాలు పోసుకొని మరొక నాలుగైదు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నారంటే కమ్మ కమ్మగా బీరకాయ పాలు కర్రీ రెడీ అయిపోతుంది. అంతే, చాలా సింపుల్గా ఈజీగా బీరకాయ పాలు కర్రీ రెడీ అయిపోయింది. చూసారా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.